బిఆర్ఎస్ నేతల పాస్పోర్ట్లు సీజ్ చేయాలి. బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి bandi sanjay. ప్రజల సొమ్మును దోచుకున్న కేసీఆర్ కుటుంబం బీఆర్ఎస్ నేతల పాస్పోర్ట్లు సీజ్ చేయాలని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి bandi sanjay డిమాండ్ చేశారు. కేసీఆర్ కు సపోర్ట్ చేసిన ఆఫీసర్లను వదల వదలకూడదన్నారు. లేదంటే వారు విదేశాలకు పారిపోయే ప్రమాదం ఉందని తెలిపారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. bandi sanjay అన్న ఏం చెప్తున్నాడు అంటే, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన నేతలు శ్మశాన వాటిక నుండి సీఎంఆర్ ఫండ్ వరకు అంత దోసుకున్నారు. పక్కనున్న అధికారులు గులాబీ కండువ తప్ప ఆయన కేసీఆర్ కోసం భజన చేసిర్రు. సో వీళ్ళందరి పాస్పోర్ట్లను గుంజుకోర్రి, ఎందుకంటే రేపు వీళ్ళు దేశాలు దాటిపోయే ప్రమాదం ఉన్నది, దానివల్ల ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తాయి. సో జర జాగ్రత్త ఏమనుకోకుండా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి bandi sanjay అన్న ఏమని చెప్పిండంటే వాళ్ళ పాస్పోర్ట్లు గుంజుకోమని చెప్పిండు. అయితే బండి సంజయ్కి లాజిక్ తెలియదేమో. ఇక్కడ రాజ్యాంగం ప్రకారం ఒక కేసు అయినా నమోదై ఉండాలి, లేకపోతే ఇతరత్ర దేనికైనా దాంట్లో ఆ వ్యక్తి అయి ఉంటే దాని పాస్పోర్ట్లు న్యాయస్థానాలు అనేది ఒకటి ఉంటుంది. మీ ఇష్టానుసారంగా వాళ్ళ పాస్పోర్ట్లు గుంజుకోరి, వాళ్ళ ఇంటి మీద దాడి చేయరు అంటే కుదరదు. bandi sanjay అన్న నిజం ఇది. నువ్వు ప్రాక్టికల్గా నువ్వు నాకు చాలా దగ్గర కాబట్టి నువ్వు నాకు తెలుసు కాబట్టి చెప్తున్నా. ఏంటంటే ముచ్చట, ఇక్కడ తెలంగాణలో మీ రాజ్యం వచ్చిందని వాళ్ళను, వాళ్ళ రాజ్యం వచ్చింది మీ రాజ్యం, అమాయకమైన ప్రజలను మేము మోసపోతూ ఉన్నాం అనే విషయం మాకు క్లారిటీ వచ్చింది. అందుకే మళ్ళొక్కసారి పోరాటానికి సన్నద్ధమైన ఇక చూసుకుందాం అన్నప్పుడు కాంగ్రెస్ బలపడలేదు, ప్రభుత్వ వ్యతిరేక ఓట్లు చీలడంలో లాభపడింది ఎంపీ లక్ష్మణ్. వందకు లక్ష శాతం ఇది. కాంగ్రెస్ పార్టీ అనేది బలపడిందంటే అది పగటి కల, వాస్తవమైన విషయం ఇది. ఏంది అంటే ఇక్కడ తెలంగాణ ప్రాంతంలో తెలంగాణ ప్రభుత్వం మీద, అదే బీఆర్ఎస్ ప్రభుత్వం మీద రెండు వేల ఇరవై మూడు వరకు రెండు వేల పద్నాలుగు నుంచి వాళ్ళు చేసిన పరిపాలనలో జరిగిన వాస్తవమైన విషయం ఏంటంటే భయంకరమైన వ్యతిరేకత మూటగట్టుకోవడం వల్ల, ఆ మూటగట్టుకున్న వ్యతిరేకతను పూర్తి స్థాయిలో ప్రజల్లోకి మాలాంటి వాళ్ళు పోరాటం చేయడం వల్ల, పూర్తి స్థాయిలో ప్రజల్లోకి వెళ్లడం వల్ల జరిగిన వ్యతిరేకమైన ఓట్లు అనేది ప్రత్యామ్నాయంగా ఏం చేసిందంటే కాంగ్రెస్ పార్టీకి అనేది గంప గుర్తుగా వేయడం వల్ల అధికారంలోకి వచ్చింది. ఎస్, ఏంది భారతీయ జనతా పార్టీకి సంబంధించి లక్ష్మణ్ అన్న చెప్పిన ముచ్చట వందకు లక్ష శాతం నిజం. ఇక మీరు మళ్ళా ముచ్చట పెట్టుకోకుర్రి, ఆగమాగం కాకుర్రి. వాస్తవమైన కోణం ఇదే. కాంగ్రెస్ బలపడలేదు, ప్రభుత్వ వ్యతిరేక ఓట్ల వల్ల చీలికతోని మాత్రమే లాభపడింది. నేను చెప్తున్నా కదా చాలా క్లారిటీగా, ఇది వాస్తవమైన విషయం. లక్ష్మణ్ అన్న చెప్పింది నిజమే, అది ప్రజా పోరాటం అని నేను గందుకే అంటున్నా.